హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, బంటుకైతే భోజనం ఎత్తుకొచ్చాను. లక్కీ, ఎల్లక్కి, లక్కీకి ఇంకా వేయలేదండి, అందుకే అంత కోపము. ఇది బంటుకు మాత్రమే కలుపుకొని ఎత్తుకొచ్చాను, లక్కీకి అయితే ఇంకా వేయలేదు. ఎందుకంటే బంటు పడుకోవడానికి వెళ్ళిపోతుంది పాపము, మళ్ళీ ఆకలికి అలుస్తుంది, రాత్రిలో అరుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఇంతకుముందు అంతా కూడా వేరే జాగ. లక్కీ, నీకు ఇంట్లో ఉంది లక్కీ, ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది, ఉండు ఒక నిమిషము. బంటు గిన్నె అయితే కడగలేదండి, మధ్యాహ్నం భోజనం వేసాం కదా. లక్కీ ఉండు లక్కీ, వేస్తాను నీకు లక్కీ. ఇందా, తిను తిను తిను, ఉండు లక్కీ, వేస్తాను. లక్కీకి వేయలేదు కదండి, అందుకే లక్కీకి చాలా కోపం వస్తుంది ఇప్పుడు. ఇంకా రెండుసేపు నా తాకు వచ్చేలేదండి, ఎందుకంటే బంటూకి వేసేస్తున్నాను కదా. బంటు అయితే లక్కీకి చాలా భయపడుతుంది. ఏయ్ పద ఎల్లక్కి ఇట్లా లక్కీ గుమ్నా ఉండు, పద నీకు ఇంట్లో వేస్తాను. బంటు అయితే పడుకోవడానికి మీది పైకి వెళ్తుందండి, అందుకే దీనికి ఇప్పుడే వేస్తున్నాను. చూడండి లక్కీకి ఎంత భయపడుతుంది పాపం బంటు. ఇంకా అవ్వ వాళ్ళకు కూడా భోజనంకి టైం అవుతా ఉంది. ఎప్పుడు ఆశ్రమం వీడియోలే కాకుండా ఇలా మన బంటు లక్కీ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే బంటుకి అయితే ఇక్కడ మనం ఫస్ట్ ఇంకా పాపం దీన్ని వీడియోలు పెడుతున్నాము. ఇప్పుడు సడన్గా వీడియోలు అప్లోడ్ చేయట్లేదు. చాలామంది బంటు వీడియోస్ కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఇంకా దీనికి ఒక పూట భోజనం పెట్టినందుకు ఇది ఆ రోజు ఇంకా మన ఇంటి దగ్గర ఉండిపోయిందండి. అంత విశ్వాసం వీటికి. ఈ కుక్కలంటే కూడా అంతే కదండి, విశ్వాసం అంటేనే ఈ కుక్కలు. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.